ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి 2025 డిసెంబర్ 21 బుధవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే సప్తమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు మిథున రాశి వారికి ఈ కాలంలో పనులు కొంత ఆలస్యంగా సాగినా చివరికి అనుకూలంగా పూర్తయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. వ్యాపారం లేదా ఉద్యోగంలో ఖర్చులు పెరిగినట్టు అనిపించినా అవి అవసరమైనవే కావడంతో భవిష్యత్తులో లాభంగా మారే అవకాశం ఉంది. విద్యార్థులకి చదువులో ఆసక్తి పెరుగుతుంది. కొత్త విషయాలు నేర్చుకునే అవకాశం ఉంటుంది. ఆర్థిక విషయాల్లో తొందరపడే నిర్ణయాలు తీసుకోకుండా జాగ్రత్తగా వ్యవహరించాలి. అప్పులు లేదా పెద్ద పెట్టుబడులు ఆలోచించి చేయడం మంచిది. కుటుంబంలో మాటల విషయంలో సంయమం అవసరం. లేదంటే చిన్న విషయాలు పెద్ద సమస్యలుగా మారవచ్చు. ఆరోగ్యపరంగా అలసట లేదా మానసిక ఒత్తిడి కనిపించినా విశ్రాంతి తీసుకుంటే ఉపశమనం లభిస్తుంది. మొత్తంగా మిథున రాశి వారికి ఈరోజు కష్టం లాభం కలిసినవిగా ఉండి ఓర్పు వివేకంతో ముందుకు సాగితే అనుకూల ఫలితాలు ఇచ్చే దినాలుగా భావించవచ్చు. ఇక మిథున రాశి వారు ఈరోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి సూర్యకవచాన్ని పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది.